ఏం చేస్తా లేసా ఏం చేస్తావు చెప్పు వన్ ఐమ్ డూయింగ్ మై డ్యూటీ అనేది సెక్షన్ ఐ నో యూఆర్ హెరకెట్ యుర్ హెరకెట్ టేక్ కేర్ఫుల్ డౌట్ టు బిహేవ్ చేస్తా బాగుంటాయి పొలిటికల్ గా బాగా కొన్ని ఉంటాయి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ డ్యూటీ వాళ్ళు కేర్ జాయింట్ కలెక్టర్ నువ్వు దాంట్లో కూడా అట్టే చేసినావు ఐ డోంట్ మైండ్ రిగార్డింగ్ దిస్ ఆఫ్ టెలింగ్ కుమారా ఐ నీ దాక్షన్ ఐ కమ్ అండ్ టిక్ యూ ఇన్ యూర్ ప్లేట్ ఆఫీస్ బోర్డ్ రిపోర్ట్ ఎనిమిడ్ ఐ డోంట్ కేర్ నాకనే ఎవడు మర్యాద ఎక్కువ ఇప్పటికే ఉన్నీలే కదా ప్రతి దాంట్లో ఇట్లా చేస్తున్నాడు మినిస్టర్ దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వచ్చినాయి పెద్ద ఫ్రాడ్ జరిగింది దాడిపత్రిలో ప్రతి దీంట్లో వీడికి బాగం ఉంది ఏమి ఇప్పుడు నేను దగ్గర దగ్గర జాయింట్ కలెక్టర్ అందరు పర్మిషన్ ఇచ్చినారు ప్రతిసారి నాకు పని ఉంది నాకు ఉంది అని వీడు ఇచ్చేస్తున్నాడు ఏమి ఏమి వీడు డబ్బులు తీసుకున్నాడు ఆర్డర్ కాపీలు ఇచ్చిన అన్ని ఇచ్చిన ఏమి ఏప్రిల్ నుంచి ఫోన్ చేస్తాను సార్ రండి సార్ అని వస్తా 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 మొన్న ఏమన్నాడు మళ్ళీ ఫోన్ చేస్తే అన్నాడు ఏమనుకుంటాను ఏ మాకు తెలియదా మాట్లాడితే వస్తాడు బయటకే ఏం లేచొస్తాడు బయటకు వచ్చినాడు నేను నాకు తెలిసి అడ్జల్లో ఇది దగ్గర దగ్గర సంవత్సరం జరుగుతుంది మినిస్టర్ గారు పెట్టారు అందరు ఇచ్చారు కలెక్టర్ గారు ఇచ్చారు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు యాక్షన్ తీసుకోమంటే ఇలాడు లెక్క దిగినాడు దండిగా లెక్క కొట్టినాడు అతి పడతాడు నేను మాట్లాడితే వస్తాడు అంటే ఇది నాట్ ద వే అట్లుండకూడదు ఆఫీసర్ ఏం చేస్తాడు ఏమని అంటే మీరు ఏమంటారు అరిసినారు బర్సినారు అంటారు లేస్ వస్తాడు నేను మాట్లాడతా అంటే ఏమనుకున్నాడా క్వశ్చన్ లేదు పెట్టా లేదు రేపు ఎంక్వైరీ చేయాల్సిందే నేను ఇప్పుడు అందరికి పెడతాను ఎంక్వైరీ మళ్ళీ దా పొద్దున్న నుంచి మేము వెయిట్ చేస్తానే ఉన్నా ఆఫీస్కి పోదాం మరి నేను ఎప్పుడు ఏ ఆఫీస్కి పోను ఎక్సెప్ట్ మై కలెక్టర్ నాకే పని ఫ్రాడ్ ఎన్ని నుంచి రెస్పెక్ట్ లేదు లేసి వస్తాడో ఏం లేసి వస్తాడోడా నేను మాట్లాడతాను కూడా సిట్ అండ్ లిసన్ టు మీ అంత ఫ్రాడ్ నాకు అడుగు చూస్తారు రేపు ఆఫీస్ ఆఫీస్ కాడ వచ్చి కూర్చుంటా నేనేం భయపడి నేను ఎప్పుడు కరెక్ట్గా ఉంటా లీగల్ గా ఉంటాను లీగల్ అన్ని పేపర్లు ఇచ్చిన ఇప్పుడు పదోసారి ఇచ్చిన మినిస్టర్ గారు ఫోన్ చేస్తే కూడా చేయడు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ చేస్తే కలెక్టర్ చేస్తే చేయడా ఏం వీడు రైట్ మా థ్యాంక్ యూ